హాయ్ అండి, ప్రేమ కథ 6వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక గది నుండి బయటకు వచ్చిన ధ్రువ్ సహనతో అలా ఎలా బిహేవ్ చేశాను, తను ఏమనుకుంటుందో ఇప్పుడు నా గురించి, తప్పుగా అనుకుంటేను అని మనసులో అనుకుని ఎటూ పాలుపోక ఒకసారి తల గట్టిగా విదిల్చి కారు తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. సహన మాత్రం ధ్రువ్ ఎందుకలా చేశాడో అర్థం కాక నేను ఏడుస్తుంటే జాలిపడి అలా చేశాడేమో అని అనుకుంది మన తింగరమాలోకం. అంతవరకు మనసులో ఉన్న బాధ ధ్రువ్ మాటలతో కొంచెం తగ్గాక చిత్ర దగ్గరికి వెళ్ళింది ఏమీ తోచక. కాసేపు అలానే కారులో రౌండ్స్ కొట్టిన తర్వాత రాత్రి అవుతుండగా ఇంటికి వచ్చిన ధ్రువ్ నేరుగా తన గదికి వెళ్ళిపోయాడు. హాల్లో కూర్చుని టీవీ చూస్తున్న సహన ధ్రువ్ అసలు తనను ఏమాత్రం పట్టించుకోకుండా తన గదికి వెళ్ళిపోవడం చూసి ఉడుక్కుంది. కొద్దిసేపు తర్వాత ఇక ఉండబట్టలేక పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ ధ్రువ్ గది దగ్గరికి వెళ్లి డోర్ కొట్టింది దబదబమని. డ్రెస్ మార్చుకుంటున్న ధ్రువ్ అంత గట్టిగా డోర్ కొట్టింది ఎవరా అని షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ అలానే వెళ్లి డోర్ తీశాడు. మూతు ముడుచుకుని ధ్రువుని కోపంగా చూసి తల అటువైపుకు తిప్పి నిల్చుంది సహన. ఏంటి ఈ పిల్ల ఇంత కోపంగా చూస్తుంది, కొంపదీసి నేనెందుకు ముద్దు పెట్టుకున్నానా అని అడిగి గొడవ పడడానికి కానీ రాలేదు కదా, అడిగితే ఏం చెప్పాలి ఇప్పుడు అని అనుకున్నాడు ధ్రువ్. ఏమైతే అయ్యిందిలే అని ఏంటి అన్నాడు సహనని చూస్తూ. ఏంటి అంటావేంటి, చెట్టంత మనిషిని అక్కడ హాల్లో కూర్చుని ఉంటే కనీసం అక్కడ ఒక శాల్తీ కూర్చుని ఉందని కూడా పట్టించుకోకుండా ఎందుకు వచ్చేశావు అని అడిగింది కోపంగా. ఓరిని, దీనికా ఇంత చిందులేస్తుంది ఇప్పుడు, అమ్మయ్యా ఇంకా ఎక్కడ ముద్దు విషయం అడిగి ఇబ్బంది పెడుతుందో అని అనుకున్నా అని రిలాక్స్ అయిపోతాడు ధ్రువ్. నేను నిన్ను చూడలేదు, ఏదో ఆలోచించుకుంటూ వచ్చేశాను. అయినా ఏంటిప్పుడు నేను బయటకు వెళ్ళేటప్పుడు ఇంట్లోకి వచ్చేటప్పుడు నీ పర్మిషన్ తీసుకోవాలా ఏంటి అని అంటాడు ధ్రువ్. ఆ మాటలకి ఇంతసేపు తను ఎంత ఓవర్ చేసిందో అర్థమైన సహనా, అలా అని కాదు, ఎంతసేపు ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను కదా, చాలా బోర్గా ఉంటుంది, నువ్వొస్తే కొద్దిసేపు టైంపాస్ అవుతుందని అడిగా అని అంది. అంటే ఏంటి, నేను టైంపాస్ గానా అని అడుగుతాడు వచ్చే నవ్వును ఆపుకుంటూ. అయ్యో తినకి ఇలా అర్థమయ్యిందా అని అనుకుంటూ, ఇప్పుడు అలా అన్నానా నేను, ఎందుకు ఎప్పుడు అలా అరుస్తావు నా పైద, ఇంట్లో ఊరికే ఉండడం చాలా బోర్గా ఉంది, చిత్ర ఉన్నంతసేపు ఏదో ఒక పని చేసుకుంటూ బిజీగా ఉంటుంది, నువ్వేమో అసలు నోరు తెరవవు, ఒకవేళ తెరిచావంటే అది కేవలం నన్ను తిట్టడానికి ఉపయోగిస్తున్నావని అంది మొహం చిన్నగా చేసుకుని. నేనిప్పుడు నిన్ను అనవసరంగా తిట్టలేదు కదా, సరే అయితే దానికి పనిష్మెంట్గా ఈరోజు డిన్నర్ అయిన తర్వాత నీకు ఎంతసేపు ఓపికంటే అంతసేపు మాట్లాడు, నేను వింటాను సరేనా అని అన్నాడు. దానికి సహనా, నేనన్న దానికి అర్థం ఇద్దరం మాట్లాడుకుందామని, నేనొక్కదాన్నే వాగుతానని కాదు అని అంది. సర్లే నువ్వేమి అడిగినా నేను కూడా జవాబు చెప్తాను సరేనా అని అన్నాడు చిన్నగా నవ్వుతూ. అయితే త్వరగా రా, భోంచేసి మాట్లాడుకుందాం హ్యాపీగా అని హుషారుగా కిందకి వెళ్ళిపోతుంది. వెళ్తున్న సహననే చూస్తూ, మాట్లాడడానికే ఇంత సంతోషపడిపోయే పిచ్చి పిల్ల కాబట్టే వాడు అంత ఈజీగా ఇంత పెద్ద ప్లాన్ వేయగలిగాడు తన మీద. ఇది ఇంకా ఎప్పుడు నేర్చుకుంటుందో మెచ్యూర్గా థింక్ చేయడానికి అని అనుకుంటాడు ధ్రువ్. చిత్ర అన్ని డైనింగ్ టేబుల్ పైన పెట్టేసి సహనకి చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది. సతీష్ ఈ రోజుకి వాళ్ళింట్లోనే ఉండిపోవడంతో ఇద్దరే కూర్చుని మాట్లాడుకుంటూ భోజనం ముగిస్తారు. సహనతో పాటు ధ్రువ్ కూడా గిన్నెలు అన్ని కిచెన్లో సర్దేసి టేబుల్ క్లీన్ చేస్తారు. ఇంకేంటి వాగుడికాయ్, ఇంతసేపు నా బుర్ర తిన్నావుగా, ఇంకేమైనా మిగిలిందా తినడం అని అంటాడు నవ్వుతూ. దాంతో అలిగినట్టు ముఖం పెట్టుకుని, నేను మాట్లాడితే నీకు చిరాగ్గా ఉండుంటుంది, సరేపో ఇక మాట్లాడను, నువ్వెళ్ళిక ప్రశాంతంగా పడుకుని నిద్రపో అని మూతి తిప్పుకొని విసవిస గార్డెన్ ఏరియాకి వెళ్ళిపోతుంది. సహన చూపించే చనువుకి సంతోషంతో పాటు నవ్వు కూడా వస్తుంది ధ్రువ్కి. వాళ్ళమ్మతో తప్ప తాను మామూలుగా ఎవరి దగ్గర తన ఫీలింగ్స్ చూపించడు. ఎవరి దగ్గర అంత ఓపెన్గా ఉండే అలవాటు లేకపోయినప్పటికీ సహనతో ఇలా మాట్లాడుతూ గొడవ పడుతూ ఉండడం చాలా నచ్చింది ధ్రువ్కి. నవ్వుతూ సహన వెనకాలే వెళ్ళాడు గార్డెన్లోకి. వైట్ డ్రెస్ వేసుకుని తోట మధ్యలో నిల్చుని ఆకాశం వైపు చూస్తున్న సహనని చూస్తుంటే చందమామ ఒక్కరు కాదు ఇద్దరున్నారనిపించింది తనకి. మెల్లగా వెళ్ళి సహన వెనకాల నిల్చుని కుడి బుగ్గ మీద చిటిక వేసి తను తిరిగి చూసేలోపు తనకి ఎడమవైపు వచ్చి నిల్చున్నాడు ధ్రువ్. అటూ ఇటూ తిరిగి ధ్రువుని చూసి, అయ్యో మీరెందుకొచ్చారు, నేను మీ బ్రెయిన్ని స్పూన్ వేసుకుని తినేస్తా కదా మరీ అని అంది. ధ్రువ్ నవ్వుతూ, నువ్వు ఎప్పుడు ఇలానే ప్రతిదానికి అలుగుతూ ఉంటావా అని అన్నాడు. దానికేమీ జవాబు చెప్పకుండా అటు తిరిగి నిల్చుంది. మళ్ళీ తన ముందుకు వచ్చి, సర్లే ఊరికే అన్నాను, ఇలా ఉండకు, రా కూర్చుందాం అని అన్నాడు. ఎక్కువ బ్రతిమాలించుకోకుండానే వచ్చి కూర్చుంది. అక్కడే ఉన్న కుర్చీలో ఇద్దరు ఎదురెదురుగా కూర్చున్నారు. ఏంటి చెప్పు, ఏం మాట్లాడాలని అన్నాడు సహన కేసు చూస్తూ. మాట్లాడడం అంటే అది ఏమైనా ఒక డ్యూటీనా, పని కొట్టుకుని మాట్లాడడానికి? ఏదో ఒకే ఇంట్లో ఉంటున్నాం కదా, పరిచయం పెంచుకుందామని అడిగాను. దానికి ఏదో సిబిఐ ఆఫీసర్లాగా ఎక్స్ప్రెషన్ పెట్టి అడిగితే ఏం చెప్పాలి అని అంది. నవ్వేసిన ధ్రువ్, అలాగే పిల్ల రాక్షసి, నీతో వాదించలేను నేను అని అన్నాడు. తన నవ్వునే చూస్తున్న సహన, మీరు నవ్వితే చాలా బాగుంటారు, అప్పుడప్పుడు ట్రై చేయండి నవ్వడానికి అని అంటుంది. నీలాంటి పిల్ల పక్కన ఉంటే జీవితమంతా నవ్వుతూ గడిపేయచ్చు అంటాడు తననే చూస్తూ. ఏంటి అన్న సహన అంతలోనే, నేను నీకు జోకర్లాగా కనబడుతున్నానా ఏంటి, నన్ను చూస్తే నవ్వు రావడానికి అని అనేసి సారీ మీకు అని అంటుంది. దీనికి బాడీలో అసలు లవ్ అనే యాంగిల్ ఏ కోసానా లేనట్టుంది అని మనసులో అనుకుని, పర్వాలేదులే అండి, అంత గౌరవం అవసరం లేదు, ఇన్ని రోజులు వాడు వీడు దొంగ సచ్చినోడు అలాంటివన్నీ అనేసి ఇప్పుడు హఠాత్తుగా మర్యాద ఇవ్వాలంటే పాపం నీకు కూడా కష్టమే కదా అని అంటాడు.
దానికి సహన అప్పుడేదో తెలియక అని నసుగుతూ ఉంటే, ఓకే స్టాప్, ఇప్పుడు మీర్లు సార్లు అని ఏమీ అన్నక్కర్లేదు, కానీ నువ్వు అని పిలువు నన్ను, అదే బాగుంటుంది అని అంటాడు ధ్రువ్ నవ్వుతూ. అలాగే అన్నట్టు చూసి ధ్రువ్, నాకు నీ గురించి తెలుసుకోవాలనింది, చెప్తావా అని అడిగింది. దానికి ధ్రువ్, నా గురించి తెలుసుకునేంత గొప్ప చరిత్ర ఏమీ లేదు నాకు అని అంటాడు ఎటో చూస్తూ. అందరికీ శ్రీకృష్ణదేవరాయలంతా చరిత్ర ఉండాలా ఏంటి, వారి గురించి ఎవరికైనా చెప్పాలంటే మరి అని అడుగుతుంది ధ్రువునే చూస్తూ. ఆ మాటకి సహననే చూస్తూ, నా గురించి ఏముంది చెప్పడానికి, ప్రపంచాన్నంతటిని వదులుకొని ఇప్పుడు ఈ ఇల్లే నా ప్రపంచం చేసుకున్నాను. కావలసిన వాళ్ళందరి దగ్గర నుంచి నన్ను నేను వెలేసుకుని ఇలా ఒంటరిగా మా అమ్మ జ్ఞాపకాలతో బ్రతుకుతున్నా అని అంటాడు. బాధ ఎవరికైనా చెప్పుకుంటే సగమవుతుంది, సంతోషమైతే రెట్టింపవుతుందట. ఏమైంది నీకు, ఎందుకిలా ఒక్కడివే ఉన్నావు, మీ అమ్మగారు ఎలా చనిపోయారు అని అడుగుతుంది సహనా. సహనా అడిగింది విని, నేను కూడా నీకు చెప్పాలని అనుకుంటున్నా సహనా, ఎవరితో మనసు విప్పి మాట్లాడడానికి ఇష్టపడని నాకు ఎందుకో నీకు మాత్రం నాకు సంబంధించిన ప్రతి విషయం చెప్పాలనిపిస్తుంది అనుకుంటాడు మనసులోనే ధ్రువ్. చేతులు కట్టుకుని ఆకాశం వైపు చూస్తూ, నువ్వు వసుంధర గ్రూప్ ఆఫ్ కంపెనీస్ గురించి విన్నావా ఇంతకుముందు ఎప్పుడైనా అని అడుగుతాడు సహనని. కొద్దిసేపు ఆలోచించి, నిజం చెప్పాలంటే నాకు జీకే తక్కువ, సినిమాల గురించి అయితే ఏమడిగినా చెప్పగలను, కానీ ఇలాంటివి తెలియదు అని చెప్తుంది నిజాయితీగా. ఒక్కసారి సహన వైపు చూసి మళ్ళీ తిరిగి శూన్యంలోకి చూస్తూ, నీకు పేపర్లో బిజినెస్ పేజీ చూసే అలవాటు ఉంటే తెలిసేది, ఈ మధ్యకాలంలో బాగా షేర్ వాల్యూ పెరిగి ఇండియాలోని టాప్ కంపెనీస్కి గట్టి పోటీ ఇచ్చే స్థాయికి చేరిన కార్పొరేట్ సంస్థ అది. ఆ కంపెనీ మాదే. దానికి నేను సీఈఓగా ఉండేవాణ్ణి క్రితం సంవత్సరం వరకు. మా నాన్నగారు అశోక్ కుమార్ గారు ఆ కంపెనీ ఫౌండర్ మరియు చైర్మన్. మా అమ్మ, నాన్న, మా తాతయ్య, నేను ఉండే చిన్న ఫ్యామిలీ మాది. ఆనందం మా ఇంట్లోనే పుట్టిందా అన్నట్లు ఉండేవి మా జీవితాలు. మా అమ్మ నాన్న నా పెళ్ళైన ఏడాదియే మా అమ్మ పేరు మీద ఈ కంపెనీ చిన్న స్థాయిలో ప్రారంభించారట మా నాన్నగారు. ఈ రోజుకి ఈ స్థాయిలో ఉందంటే మా నాన్నతో పాటు కాస్త నా కృషి కూడా ఇందులో ఉంది. నాకు మా అమ్మతో చాలా అనుబంధం ఉంది. మా నాన్న ఎప్పుడు బిజినెస్ విషయాలలో బిజీగా ఉండడంతో మా అమ్మే నా ప్రపంచం అయిపోయింది. ఒక ఫ్రెండ్ లాగా అన్నీ షేర్ చేసుకునేవాణ్ణి. అందుకే అనుకుంటా నాకు బయట ఎవరితో పెద్దగా కలివిడిగా ఉండలేను. అన్నీ అమ్మతోనే పంచుకునే నాకు ఏది పెద్ద సమస్య అవలేదు. నేను కాలేజీకి వచ్చిన తర్వాత పై చదువుల కోసం విదేశాలకు వెళ్ళిపోయాను. మా అమ్మని వదిలిపెట్టి ఉన్నానన్న ఒక్క బాధ తప్ప మిగతా అన్నీ బాగా గడిచిపోయింది. అప్పుడప్పుడు సెలవులకి మాత్రం ఇండియాకి వచ్చేవాణ్ణి. ఇలా ప్రశాంతంగా గడిచిపోతున్న జీవితంలోకి పెను తుఫానులాగా వచ్చింది మాకు దూరపు బంధువు, మా నాన్నకి వరసకి మరదలు అయ్యే కల్పన. ఏదో చుట్టరికం కలుపుకొని తనకు ఇప్పుడు ఎవరూ లేరని, తిండికి కూడా కష్టంగా ఉందని, మీ ఇంట్లో కొంచెం చోటిస్తే తోచిన పని చేసుకుంటూ మిగిలిన జీవితం గడిపేస్తానని మా తాతయ్యని ఒప్పించి మా ఇంట్లో చేరింది.
అసలే జాలిగుండెగల మా అమ్మ దీనికి ఏ అభ్యంతరం పెట్టలేదు. పైపెచ్చు పాపం ఒంటరి ఆడది అని తెలిసి సొంత చెల్లిలాగా బాగా చూసుకునేది. రోజులు గడిసే కొద్దీ ఇంట్లో బాగా చనువు పెరగడంతో పాటు అన్ని పనులు కల్పించుకొని చేసేదట. ఆ సమయంలోనే నేను ఇక్కడ లేను. ఆమెను చాలా నమ్మిన మా అమ్మ ఆమె మా నాన్నతో ఎంత దూరం చనువు తీసుకుంటుందో తెలుసుకోలేకపోయింది. ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలియదు కానీ మా నాన్న ఆమె చాలా దూరం వెళ్ళిపోయారు. ఇదంతా ఏమీ తెలియక ఒకరోజు గుడికి వెళ్ళి ఏదో మర్చిపోయి హఠాత్తుగా ఇంటికి తిరిగి వచ్చిన మా అమ్మ వాళ్ళిద్దరినీ చూడకూడని పరిస్థితుల్లో చూసింది. దాంతో కాళ్ళ కింద భూమి కంపించినట్లయి అక్కడికక్కడే కూలబడిపోయింది. అంతవరకు ఎంతో అందంగా ఉన్న మా అమ్మ జీవితం ఒక్కసారిగా తలకిందులైపోయింది. ఎవరో తెలియని ఒక ఆమె మోసం చేసినా భరించగలదు కానీ తన భర్త చేసిన మోసం తట్టుకోలేకపోయింది. ఆయనే జీవితం అనుకుంటున్న తనకి ఆయన చేసిన మోసం కంటే ఆయన తనని మోసం చేసింది అన్న బాధే నిలువున దహించి వేసింది. ఇక్కడ విషయం నమ్మకం, ప్రేమ. ఎప్పుడైతే అవి రెండూ లేవు తన జీవితంలో, ఇన్నాళ్ళు తను బ్రతికింది ఒక అబద్ధంలో అని తెలుసుకుందో, అసలే సున్నితమైన మనస్కురాలైన తనకు నన్ను కూడా మరిచి తన జీవితాన్ని అంతం చేసుకుంది. మా అమ్మనే నాకు కాకుండా చేసిన ఆ ఇంట్లో ఆయన మొహం చూస్తూ నేను ఉండలేకపోయాను. అందుకే ఆయన్ని ఆయన ఆస్తిని కాదని ఎప్పుడు మా అమ్మ ఎంతో ప్రేమగా గడిపే ఈ ఇంటికి వచ్చేశాను. ఇక్కడ ఉంటే మా అమ్మతో ఉన్నట్లు ఉంటుంది నాకు అని చెప్పి అలాగే తన చేతుల్లో మొహం దాచుకున్నాడు ధ్రువ్. ఎప్పుడూ గంభీరంగా కోపంగా తప్ప ఎప్పుడూ అలా బేలగా చూడని ధ్రువ్ని అలా చిన్న పిల్లాడిలా ఏడుస్తూ ఉంటే చూడలేకపోయింది సహనా. అతను వాళ్ళ అమ్మని ఎంత మిస్ అవుతున్నాడో అర్థమయ్యింది. నేరుగా లేచి వెళ్ళి తల వంచుకుని కూర్చున్న ధ్రువ్ తలని తన చేతుల్లోకి చుట్టి తన గుండెలకు అదుముకుని తన తలని మెల్లగా నిమిరింది సహనా. నెమ్మదిగా తన మొహం పైకెత్తి కన్నీటిని తుడిచి చెంపల మీద చేతులు వేసి ఆర్తిగా పట్టుకుంది. ధ్రువ్, ఏవో పెద్ద మాటలు చెప్పి నిన్ను ఓదార్చడం నాకు రాదు. అయినా ఎలాగో అలాగా ఓదార్చి నీకున్న బాధని తేలిగ్గా పోగొట్టడానికి నువ్వు పోగొట్టుకుంది ఆస్తి కాదు, అమ్మని. ఎక్కడ ఉన్నా మీ అమ్మగారు నిన్ను చూస్తూ ఉంటారు. నువ్వు ఏడిస్తే చూసి తట్టుకోలేరు. ఇప్పుడు మీ అమ్మగారు నీతో లేకపోయినా ఆవిడతో ఈ జన్మకు సరిపడా జ్ఞాపకాలు నీకున్నాయి. నీ జ్ఞాపకాలతో తను ఎప్పుడూ బ్రతికే ఉంటారు. నీ కన్నీటితో ఆ జ్ఞాపకాలన్నీ తుడిచేయకు అని అంది సహన. తన మాటలకి ఎంతో అబ్బురపడ్డాడు ధ్రువ్. ఎప్పుడు చిన్నపిల్లలాగా ఉండే ఈ అమ్మాయిలో ఎంత అర్థం చేసుకునే మనసుందని ఆశ్చర్యపోయాడు. తన మాటలకి మనసు కాస్త స్థిమితపడగా అప్పుడు గమనించాడు సహనా తనను హత్తుకుని ఉందని. అంత ప్రేమగా మాట్లాడడం చూసిన ధ్రువ్కి ఒక్కసారిగా వాళ్ళ అమ్మ ప్రేమ గుర్తుకు వచ్చింది. వెంటనే సహనా చేయి పట్టుకుని తనని కూర్చోబెట్టి తను కింద పచ్చికలో తన కాళ్ళ దగ్గర కూర్చొని, సహనా ఒక్కసారి నీ ఒళ్ళు తలపెట్టుకోవచ్చా అని అడిగాడు.
ఒకసారి ధ్రువుని చూసి ఏమీ మాట్లాడకుండా తనే ధ్రువ్ తలని వంచి తన ఒళ్ళో పడుకోబెట్టుకుంది సహన. అంతసేపు ఏడ్చి అల్లరి చేసిన ఒక బిడ్డ తల్లి ఒడికి చేరగానే బుద్ధిగా సేరదీరినట్లు మౌనంగా పడుకున్న ధ్రువుని చూసి తల నిమురుతూ కాసేపు అలాగే ఉండిపోయింది సహన. చాలా రోజుల తర్వాత తన మనసు ప్రశాంతత సంతరించుకున్నట్లు అనిపించింది ధ్రువుకి. కాసేపటికి తానున్న పరిస్థితి నుంచి బయటికి వచ్చిన ధ్రువ్ తలపైకెత్తి సహనని చూశాడు. తన భుజంపై చెయ్యి పట్టుకుని కళ్ళు మూసుకుని కూర్చున్న సహనని చూసి, నువ్వు నాకు కావాలి సహన ఎప్పటికీ అని అనుకున్నాడు మనసులో. లేచి నిల్చుని సహనా అన్నాడు ధ్రువ్. ఏదో ఆలోచిస్తున్న సహన ఉలిక్కిపడి కళ్ళు తెరిచి ధ్రువుని చూసి లేచి నిల్చుంది. ఇంట్లోకి వెళదామా, ఇప్పటికీ చాలా ఆలస్యమైంది అని అన్నాడు సహనతో. సరే అంది సహన కూడా. ఇద్దరు ఇంట్లోకి వెళ్ళి వారి వారి గదుల వైపు వెళ్లారు మౌనంగా. తన గదిలోకి వెళ్తున్న సహనని పిలిచాడు ధ్రువ్. ఏంటన్నట్టు తిరిగి చూసింది సహన. Thanks for everything అని అన్నాడు. చిన్నగా నవ్వి లోపలికి వెళ్ళిపోయింది సహన. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.